Praise the Lord. దేవుడు మనలో ప్రతి ఒక్కరి కొరకు కూడా దూతలను నియమించి ఉన్నాడు. ముందుగా వాక్య భాగంలో మనం చూసినట్లయితే నూట నలభై ఎనిమిదవ కీర్తన రెండవ వచనంలో, ఆయన దూతలారా మీరందరూ ఆయనను స్తుతించుడి, ఆయన సైన్యములారా మీరందరూ ఆయనను స్తుతించుడి. దేవదూతలు ఎల్లప్పుడూ కూడా దేవుని స్తుతిస్తూనే ఉన్నారు. నిత్యం ఆయనను స్తుతిస్తూ, కీర్తిస్తూ, ఘనపరుస్తూ ఉన్నారు. దూతలు దేవుని యొక్క ఆజ్ఞలన్నీ యావత్తు నెరవేరుస్తున్నారు. అంత మాత్రమే కాదు, తరచుగా దేవుని బిడ్డ దేవుని బిడ్డలమైన మనకు వారిని సహాయకులుగా దేవుడు నియమించి పెట్టాడు. అందుకే వారు మనకు ఎల్లప్పుడూ సహాయం చేస్తూ ఉంటారు. దేవుని కుటుంబంలో మనం ఉండటం మనకి ఎంత గొప్ప ధన్యత కదా. ఒకసారి జూలియా అనే సహోదరి ఆఫ్రికా ఖండంలో జాంబియా దేశమునకు సేవ నిమిత్తం వెళ్ళింది. అక్కడ ఆమె వయసు చూసినట్లయితే పంతొమ్మిది సంవత్సరాలే. అదంతా కూడా తనకు కొత్త ప్రదేశం. అక్కడ నీగ్రో ప్రజలు ఉంటూ ఉంటారన్నమాట. అక్కడ నీగ్రో ప్రజల మధ్య ఆమె సర్దుకొని సాగలేకపోయింది. బ్రతకడం కొంచెం కష్టమైంది. లాంగ్వేజ్ కూడా వేరేగా ఉంటుంది, వాళ్ళ కల్చర్ అంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది కదా. అంత మాత్రమే కాదు, అక్కడ ఎండ తీవ్రత, ఆ సేవ చేయడానికి ఏ వసతులు లేకుండా ఆమె జీవిస్తూ ఉంది. ఆ సమయంలో ఆ బాధల గుండా వెళ్తూ ఉన్నప్పుడు తన తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకుంటుంది తను. అక్కడైతే అమ్మ నాన్నకు చెప్పుకునేది బాధ, ఇక్కడైతే ఒంటరి. ఈ ఒంటరితనం అనేది ఆమె మీద ఎంతో దాడి చేస్తుంది. అలాంటప్పుడు ఒకరోజు ఏం చేసిందంటే, రాత్రి పడుకునేటప్పుడు ముందుగా కొన్ని గంటలు ఏడ్చి ఏడ్చి దేవుని సన్నిధిలో తనకి ఎంతైతే భారం ఉందో అంత దేవుని సన్నిధిలో కుమ్మరించేసి ఇంకా హ్యాపీగా నిద్రపోయిందన్నమాట. కొంచెం హృదయం తేలికైనట్లు అనిపించింది, నిద్రపోయింది. అర్ధరాత్రి సమయంలో ఏం జరిగిందంటే, ఆమెకు సడన్గా ఒక మెల్ ఆమెకు సడన్గా మెలకువ వస్తుంది. ఆమె లేవగానే, ఆమె లేచి చూసిన వెంటనే తన గది అంతా కూడా ఒక ప్రకాశమానమైన వెలుగుతో నింపబడి ఉండినట్లు తను చూస్తుంది. ప్రభు ఆమె మనోనేత్రాలను తెరవగా గొప్ప దేవదూత ప్రేమ గలవాడై తన రెక్కలను చాపి తనను కాపాడుతున్నట్లు తను చూడగలుగుతుంది అన్నమాట. ఆమె చెప్తూ వచ్చింది, దేవదూత యొక్క ముఖము ప్రకాశమానంగా ఉంది. ఆ దేవదూత వెలుగునే ఒక వస్త్రంగా ధరించుకున్నట్లుగా నాకు కనబడింది. ఆ దేవదూత తల వెంట్రుకలు రింగులు రింగులుగా ఉన్నాయి. అతని కన్నులలో నిష్కలంకమైన ప్రేమ కనబడుతుంది నాకు. అప్పుడు నేను తెలియని ఒక దైవికమైన సమాధానాన్ని నేను పొందుకోగలిగాను. నా హృదయం అంతా ఎంతో నెమ్మదితో సంతోషంతో నింపబడి ఉంది అని తను సెలవిస్తుంది. మన దేవుడు దర్శించే దేవుడు, మన దేవుడు ఆదరించే దేవుడు, మన దేవుడు ఓదార్చే దేవుడు. మన దేవుడు ఒంటరితనంతో మనం బాధపడుతూ ఉంటే ఆయన సన్నిధిలో గడిపి మనం నెమ్మది పొందుకోవచ్చు. ఆయన మౌనంగా ఉండే దేవుడు కాదు, ప్రతిఫలం ఇవ్వకుండా మానే దేవుడు కాదు. ఆయన తప్పక ప్రతిఫలం ఇచ్చే దేవుడు, మన ప్రతి బాష్ప బిందువును తుడిచే దేవుడు, మన దుఃఖాన్ని నాట్యంగా మార్చే దేవుడు, మన భారభరితమైన జీవితానికి ప్రతిగా స్తుతి వస్త్రాన్ని ఇచ్చే దేవుడు. హల్లెలూయా. ఈరోజు దేవుడు మన నేత్రాలను కూడా తెరవ తెరిస్తే మనకు నియమించినటువంటి దేవదూతను మనం చూడగలుగుతాం. అందుకే పౌలు గారు చెప్తూ ఉంటారు, ప్రతిరోజు మనం ప్రార్థించాలంట, మన మనోనేత్రాలను తెరవండి అయ్యా అని. మన మనోనేత్రాలు వెలిగించబడినప్పుడు మనం వాక్యం ఉన్నదున్నట్టుగా గ్రహించగలుగుతాం. దేవుడు దేవునిలో క్రీస్తునందు మనం ఏమై ఉన్నామో మనం గ్రహించగలుగుతాం. దేవుడు మన కొరకు నియమించినటువంటి దూ దేవ దేవదూతను మనం గ్రహించగలుగుతాం.
బైబిల్లో భక్తులందరూ కూడా దేవదూతలను చూశారు. అబ్రహాం యొక్క దాసి పేరు హాగరు. ఆమె శారా మీద అలిగి ఇంటిని విడిచిపెట్టి వెళ్తూ ఉంది. ఆ యొక్క బెయేర్షెబా అరణ్యంలో ఏం చేయాలో తెలియక, ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఆ యొక్క రోదనతో, వేదనతో, బాధలో, ఆ యొక్క విడవబడిన పరిస్థితిలో తను అటు ఇటు తిరుగుతుంది, ఏం చేయాలో తెలియక. ఆ దిక్కుతోచని పరిస్థితిలో ఆ బెయేర్షెబా అరణ్యంలో ఒంటరిగా ఉన్న హాగరును దూత దర్శించాడంట. హల్లెలూయా. దూత దర్శించి ఆ మహిమగల దూత ఆమెను కలుసుకొని ముఖాముఖిగా మాట్లాడతాడు. నీ యజమానురాలి యొద్దకు తిరిగి వెళ్ళు, ఆమె చేతి క్రింద అణిగిమణిగి ఉండు. అంత మాత్రమే కాదు, నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసేదను, అది లెక్కింప వీలు లేనంతగా విస్తారమగును అని వాగ్దానం కూడా అక్కడ చేస్తారు. ఇంకా అంత మాత్రమే కాదు, న్యాయాధిపతులు మనం చూసినట్లయితే గిద్యోను మరింత ఎంతో ఎంతో కృంగిన స్థితిలో ఉన్నప్పుడు దేవదూత ప్రత్యక్షమవుతాడు. పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు అని న్యాయాధిపతుల గ్రంథంలో ఈ మాటలుంటాయి. హల్లెలూయా. ఇక్కడ ఈ మాటలన్నీ కూడా గిద్యోను ఎంతగానో బలపరిచాయి. కనుక ఆయన మిద్యానీయులకు విరోధంగా బయలుదేరి వారిని జయించగలిగాడు. వారిని ఎంతో పిరికివాడిగా ఉన్నాడు, కానీ వారిని జయించే శక్తి ఎక్కడి నుండి వచ్చింది? ఆ మాటల్లో వచ్చింది. ఆ దూత దర్శించినప్పుడు ఆయన ఆ శక్తిని పొందుకున్నాడు. హల్లెలూయా. యెహోషాపాతు గారు కూడా యుద్ధం చేస్తున్నప్పుడు యెహోషాపాత యెహోషాపాతు గారిని కూడా దేవుడు దూత దర్శిస్తాడు, యెహోషువను దర్శిస్తాడు. ఇంకా ఇంకా బైబిల్లోని భక్తులు చాలామంది యెహెజ్కేల్ని, యెషయాని, యిర్మీయాని, జెకర్యాని, ఇంకా పా కొత్త నిబంధనలో చూసినట్లయితే ఇంకా చాలామంది అందరూ కూడా దేవుని యొక్క దూతలను చూశారు. కొత్త నిబంధనలోని భక్తులు కూడా ఎంతోమంది చూశారు. మరియా చూశారు, ఎలిజబెత్ జెకర్యాలు చూశారు, పౌలు గారు చూశారు, పేతురు గారు చూశారు, ఇంకా చాలామంది. ఇలా దూతలు మనల్ని కొన్నిసార్లు దర్శిస్తూ ఉంటారు. అంతెందుకు, యేసుప్రభు వారు ఉపవాసం ఉండి ఆ చివరి రోజు రాత్రి కూడా ప్రార్థిస్తున్నప్పుడు దూతలు వచ్చి బలపరిచారంట. ఉపవాస దినాలు అయిపోయిన తర్వాత, ఆ నలభై రోజులు ఉపవాసం అయిపోయిన తర్వాత కూడా ఆకలేసినప్పుడు దూతలు వచ్చి పరిచర్య చేశారంట. హల్లెలూయా. ఏలియా, ఎలీషాలు కూడా దూతలను చూశారు. వారి చేత మనం పరిచర్య పొ పరిచర్య పొందుకుంటాము. They are serving angels, they are ministering angels. మన మనం దుఃఖంలో ఉన్నప్పుడు మనం ప్రార్థించినప్పుడు జవాబు కూడా దూతలే పట్టుకొని వస్తారండి. మనం ప్రార్థించిన ప్రతి ప్రార్థన కూడా దూతలు పట్టుకొని వెళ్తారు దేవుని దగ్గరికి. దేవుని దూ దేవుని దూతలు వచ్చి తీసుకొని వెళ్ళి మరలా మనకు సమాధానాన్ని కూడా తీసుకొని వస్తారు. మన దుఃఖ సమయంలో దేవుడిచ్చిన మాటలను తీసుకొచ్చి మనకు వినిపించి మనల్ని బలపరుస్తారు, ధైర్యపరుస్తారు, ఆదరిస్తారు. అంత మాత్రమే కాదు, మన పక్షాన పోరాడతారు. వారు మన మార్గాలను సరళం చేస్తారు. మనం పడిపోతున్నప్పుడు మనం తొట్టిల్లకుండా, పడిపోకుండా, మన కాళ్ళకి రాయి కూడా తగలకుండా వారు మన మన చే తన వారి చేతుల మీద మనల్ని ఎత్తి పట్టుకుంటారు. దూర ప్రాంతం నుండి వచ్చే శుభ సమాచారం ఎలా ఆత్మకు నెమ్మదిని కలిగిస్తుందో, ఎండవేళలో ఒక వ్యక్తికి చల్లని నీరిస్తూ చల్లని నీరిస్తే దాహం తీరితే ఎలా ఉంటుందో, దేవదూతలు దేవుని దగ్గర నుండి ఒక శుభవర్తమానం తీసుకొచ్చినప్పుడు మన ఆత్మ కూడా అంత సంతోషంగా ఉంటుంది. మన ఆత్మలో నెమ్మది కలుగుతుంది. దేవుని దూతలు మనకు వర్తమానాన్ని తీసుకొని వస్తూ ఉంటారు.
వారు మన పనులలో కూడా మనకు సహకరిస్తూ ఉంటారు. ఈరోజు దేవుడు మన కొరకు, మీ కొరకు, నా కొరకు నియమించిన దూతలను మనం చూడగలుగుతున్నామా? వారు మన కొరకు పని చేస్తారంట. మీకు విషయం తెలుసా? మనం చెప్పే మాటలు దూతలకు వినబడవు. దేవుని యొక్క వాక్కు మనం ఎప్పుడైతే పలుకుతామో ఆ మాటకే లోబడి పని చేస్తారు దూతలు. మనం ఏది పడితే, ఏది చెప్తే అది చెయ్యరు వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే మనం ఎప్పుడైతే వాక్యం పలుకుతామో ఆ వాక్యాన్ని మాత్రమే వారు నెరవేరుస్తారు. మనం పని చేసుకుంటున్నప్పుడు మనం వాక్యం పలుకొచ్చు. నా పనుల భారం యెహోవా, నీ పనుల భారం యెహోవా మీద మోపము, అప్పుడు నీ ఉద్దేశంలో సఫలమగునని ఉంటుంది కదా. అలాంటి మాటలు మనం పనిలో భారం కలిగి ఉన్నప్పుడు, పనిలో ఒత్తిడి కలిగి ఉన్నప్పుడు అలాంటి మాటలను మనం ఎప్పుడైతే పలుకుతామో దూతలు వాటిని తీసుకొని మన పక్షాన పనులు చేస్తుంటారు, మన పక్షాన కార్యాలు జరిగిస్తుంటారు, మనకు సహకరిస్తుంటారు, మనకు పరిచర్య చేస్తూ ఉంటారు. హల్లెలూయా. మన పక్షాన పోరాడుతూ ఉంటారు. యుద్ధం యెహోవాదే అని పలికినప్పుడు. ఇంకా అలా మనం ఏ పరిస్థితుల గుండా వెళ్తున్నామో ఆ పరిస్థితులకు సంబంధించిన వాక్కును, దేవుని మాటలను ఎప్పుడైతే విడుదల చేస్తామో అవి తీసు దూతలు విని మన పక్షాన పోరాడతారు. మనం వెళ్తున్న మార్గాల్లో, మనం ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో, పోరాటాల్లో మౌనంగా ఉంటే మన పక్షాన దూతలు పనిచేయరు. ఈరోజు చాలామందికి ఇవ్వబడిన దూతలు ఏమి పని లేక అలా కూర్చొని నెమ్ నెమ్మదిగా కూర్చొని చూస్తున్నారేమో. ఈరోజు మీ దూతలకు మీరు పని చెప్పండి. మీ పక్షాన మీ దూతలు పోరాడతారు, మనకు పరిచర్య చేస్తారు దూతలు. హల్లెలూయా. ఈరోజు నుండి దేవుని వాక్కును అధికంగా విడుదల చేస్తూ దూతల యొక్క పరిచర్యని మనం పొందుకుందాం. అట్టి కృపభాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. Thank you all. Praise the Lord.